జాతీయ మరియు రాష్ట్ర న్యాయ సేవాధికారి సంస్థ వారి ఆదేశాల మేరకు మరియు క్యాలెండర్ యాక్టివిటీస్ లో భాగంగా ఈ రోజు జిల్లా న్యాయ సేవాధికారి సంస్థ గుంటూరులో A P solutions control board Guntur వారి సమన్వయంతో పాన్ ఇండియా పర్యావరణ చట్టపరమైన అక్షరాస్యత మరియు సమాజ రక్షణ కొరకు చొరవపై న్యాయ విజ్ఞాన సదస్సు నిర్వహించారు జిల్లా న్యాయ సేవాధికారి సంస్థ కార్యదర్శి సయ్యద్ జియావుద్దీన్. ఈ కార్యక్రమంలో భాగంగా జిల్లా న్యాయ సేవాధికారి సంస్థ కార్యదర్శి సయ్యద్ జియావుద్దీన్ మాట్లాడుతూ, నేడు భద్రంగా ఉంచుదాం, రేపటిని రక్షిద్దాం అనే నినాదంతో ప్రజల్లో చైతన్యం కొరకు మరియు పర్యావరణ క్షీణత, గాలి, నీటి కాలుష్యంపై మరింత అవగాహన కలిగి ఉండాలని తెలిపారు.
సురక్షితమైన నీటిని పొందడం అనేది ప్రాథమిక హక్కు అని పదే పదే గుర్తు చేసింది. నేడు మనం ఎదుర్కొంటున్న సవాళ్లు గణాంకాల రూపంలో చూస్తే చాలా భయానకంగా ఉన్నాయి. వాయు కాలుష్యం, జల కాలుష్యం మరియు వ్యర్థాల నిర్వహణ లోపం వల్ల కోట్లాది మంది ప్రజల ఆరోగ్యం దెబ్బతింటుంది. ముఖ్యంగా శీతాకాలంలో ఢిల్లీ వంటి మెట్రో నగరాల్లో కాకుండా మనలాంటి అభివృద్ధి చెందుతున్న పట్టణాల్లో కూడా గాలి నాణ్యత ప్రమాద సూచికి చేరుకుంటుంది. ఈ ప్రచారం వెనుక ఉన్న ప్రధాన ఉద్దేశం కేవలం చట్టాల గురించి చెప్పడం మాత్రమే కాదు, పౌరులను చైతన్యవంతం చేయడం. మనం కొన్ని సాధారణ మార్పుల ద్వారా పర్యావరణాన్ని పరిరక్షించవచ్చు. అవి వచ్చేసి చిన్న చిన్నవి ఏమిటంటే, కుళాయిని ఎప్పుడు ఉధాగా వదలకుండా అవసరమైనప్పుడు మాత్రమే ఆన్ చేయడం ద్వారా అమూల్యమైన భూగర్భ జలాలను వాడుకోవడం, తక్కువ రసాయనాలు కలిగిన డిటర్జెంట్ డిటర్జెంట్లను పరిమితంగా వాడి మన నీ నీటిని మన నీటి వనరులను కలుషితం కాకుండా కాపాడుకోవడం, అదేవిధంగా ఇళ్లలోని వాటర్ ప్యూరిఫైయర్ నుండి బయటకు వచ్చే వృధా నీటిని పారబోయకుండా ఆ నీటిని మొక్కలకు పోయడానికి లేదా ఇంటిని శుభ్రం చేసుకోవడానికి పునర్వినియోగం చేసుకోవడం ఒక గొప్ప అలవాటుగా మార్చుకోవాలి. అదేవిధంగా కాలుష్యం ఎక్కువగా ఉన్న సమయంలో పునర్వినియోగించదగిన మాస్కులను ధరించడం, ముక్కు మరియు కళ్ళను క్రమం తప్పకుండా శుభ్రం చేసుకోవడం వంటి చిన్న తక్కువ ఖర్చుతో కూడిన పద్ధతులను ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. మరీ ముఖ్యంగా సమాజంలో బలహీన వర్గాలు అంటే వ్యాపారులు, బయట పనిచేసే కార్మికులు, మురికి వాడల నిర్వాసితులు కాలుష్యం వల్ల తీవ్రంగా నష్టపోతున్నారు. వీరికి చట్టం కల్పించబడిన హక్కుల గురించి మనం వివరించాలి. వీరికి సమాచార హక్కు, న్యాయ సహాయం పొందే హక్కు మరియు కాలుష్యం వల్ల నష్టపోతే పరిహారం పొందే హక్కు ఉన్నాయి.